హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజైతే మన రెసిపీ వచ్చి కేక్ ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాం. మరి ముందుగా కేక్ బౌలు, హార్ట్ సింబల్లో ఉన్న కేక్ బౌల్ తీసుకున్నాను. దాని చుట్టూరు ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి కేక్ బౌల్ లేకపోతే మన ఇంట్లో ఉండే స్టీల్ గుంటగా ఉంటాయి కదా, వాటి స్టీల్ గుంటగా ఉంటాయి కదా, వాటిని తీసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత నేను ఇడ్లీ పాత్రనైతే యూస్ చేస్తున్నానండి. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఇసుక పోసి దాంట్లో స్టాండ్ పెట్టి కొంచెంసేపు హీట్ చేసుకోవాలి. ముందుగానే హీట్ చేసి పెట్టుకోవాలన్నమాట. కేక్ కోసం అయితే రెసిపీ ఏమిటో చూసేద్దాము. ముందుగా ఒక గ్లాస్ నిండా పెరుగు తీసుకున్నాను. నెక్స్ట్ చక్కెర, మనం పిండి ఎంతవరకు అయితే గోధుమ పిండి ఎంతవరకు అయితే తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో చక్కెర తీసుకుంటున్నాను. చక్కెర తీసుకొని ఇలా విస్కర్ తోటి కలుపుకోవాలి. తర్వాత గోధుమ పిండిని ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకొని ఇలా జల్లెడతో జల్లించుకోవాలి. ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఏమన్నా దాంట్లో ఏమన్నా రాళ్ళు అలాంటివి ఏమన్నా తీసేయవచ్చు అన్నమాట. తర్వాత baking soda, baking powder use చేస్తున్నాను. వాటిని కూడా ఈ జల్లెడలో వేసి జల్లించుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా జల్లించుకొని మనం ముందుగానే కాగబెట్టుకోవాలండి పాలు. పాలను కాగబెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత వాటిని తీసుకొని కొంచెం కొంచెంగా పిండిలోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈవెన్గా ఒకే వేలోనే కలుపుకోవాలండి. ఎలాంటి బబుల్స్ కానీ లేకుండా చూసుకోవాలన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం ముందుగానే ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లోనికి ఈ కేక్ రెసిపీ అనేది దాంట్లో వేసేసుకుందాము. ఆ బౌల్లో ఈ విధంగా బౌల్లో వేసేసుకొని నెక్స్ట్ దాన్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి కిందకి. ఎందుకంటే ఎలాంటి బబుల్స్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఖచ్చితంగా బబుల్స్ లేకుండా చూసుకోవాలండి, లేకపోతే కేక్ అనేది సాఫ్ట్గా రాదు. నెక్స్ట్ టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకుంటున్నాను పైనే. మీరు కావాలంటే చాకోస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీరు ఇష్టం అండి. ఇలా మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకోనున్న ఇడ్లీ పాత్రలోకి స్టాండ్ పైన మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ని అయితే పెట్టేసుకొని ఒక 30-45 మినిట్స్ దాకా ఎటువంటి గాలి ఆవిరి లేకుండా క్లోజ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ దానిపైన క్రీమ్ కోసం అయితే నేను పిల్లలు తినే స్నాక్స్ బార్బన్ బిస్కెట్ యూజ్ చేస్తున్నానండి. దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని మనం కాగి చల్లారి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకొని కలుపుకోవాలి మెత్తగా. నెక్స్ట్ కేక్ అయితే చాలా బాగా రెడీగా అయిపోయిందండి. అది దాని చుట్టూరు కొంచెం నైఫ్ తోటి తీసుకోవాలి. నేను అది స్కిట్ అయిపోయింది, సారీ. ఈ విధంగా కేక్ని మధ్యలో కట్ చేసుకొని మనం బార్బన్ బిస్కెట్ క్రీమ్గా యూజ్ చేసుకోవాలనుకున్నాం కదా, దాన్ని తీసుకొని కేక్ పైన ఇలా అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకున్నాను ఈవెన్గా. మీరు కావాలంటే లేయర్గా లేయర్గా కూడా కట్ చేసుకొని ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ దానిపైన కూడా టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చాకోస్ అయినా ఇంకేదైనా ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చెర్రీస్ అప్లై చేసుకొని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నదండి. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.